గల్లు గల్లున రావమ్మో అమ్మా నూకాలమ్మ, ఘనముగ పూజలు నీకమ్మో దేవి నూకాలమ్మ.
గల్లున రావమ్మో అమ్మా నూకాలమ్మ, ఘనముగ పూజలు నీకమ్మో దేవి నూకాలమ్మ.
ఇంటింటి మొక్కులు నీకమ్మో అమ్మా నూకాలమ్మ, ఇంపుగ సేవలు నీకమ్మో దేవి నూకాలమ్మ.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతి నమః. నా పేరు వెంకట బుచ్చిబాబు శర్మ. శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం, జై భారత్ నగర్. అలాగే నేటికి 1964 నుండి ఈ యొక్క అమ్మవారి యొక్క జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అలాగే 1972లో అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. అలాగే 2004లో పునఃప్రతిష్ఠా కార్యక్రమం, ఉపాలయాలు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి ఉపాలయాలు కట్టడం జరిగింది. ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు కూడా దేదీప్యమానంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ, ఉత్సవాలన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. నేటికి 9 రోజులుగా, ఈరోజు తొమ్మిదో రోజు. ప్రతిరోజు కూడా అమ్మవారికి పంచామృత అభిషేకము, విశేష పుష్పార్చన, విశేష అలంకరణ, నూతన వస్త్రధారణతో అత్యంత వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ కూడా డాక్టర్ బొబ్బిసేని గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఈవో గారు రాజగోపాల్ రెడ్డి గారు, ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా నేటికి తొమ్మిదో రోజు జరుగుతున్నాయి. ఈ రోజు సాయంత్రంతో ఈ యొక్క కార్యక్రమాలు రాత్రి 9 రాత్రి పూర్తవుతాయి. అలాగే రేపు 5 గంటలకు అత్యంతమైనటువంటి అగ్నిగుండ మహోత్సవం ఉంటుంది. ఆ అగ్నిగుండ మహోత్సవంలో కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై చాలా జాగ్రత్తతో, అలాగే జీవీఎంసీ వారు, డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా చక్కనటువంటి సహకారాలు అందిస్తున్నారు. అలాగే గ్రామ పెద్దలు కూడా చక్కగా సహకారాలు అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నారు. అలాగే రేపు ఒక్కరోజు కూడా ఈ యొక్క కార్యక్రమంలో అగ్నిగుండ ప్రవేశంలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని పోలీసు బందోబస్తు ఇస్తూ చక్కని కార్యక్రమం నిర్వహించాలని మరి మరి కోరుకుంటున్నాం. జై నూకాంబిక. నా పేరు బుచ్చిబాబు శర్మ.
ఓకే.
నుంచి కూడా చక్కనటువంటి వాటర్ సదుపాయం, అలాగే
రేపు జరగబోయే కార్యక్రమం శ్రీ నూకాంబిక జాతర లాస్ట్ మహోత్సవం కాబట్టి రేపు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు ఈ దేవస్థానం వారు?
కొత్త అమావాస్య వేల మంది రావడానికి అవకాశం ఉంది కనుక దానికి తగ్గటువంటి బందోబస్తు పోలీసు వారు, అలాగే జీవీఎంసీ వారు, అలాగే వాటర్ సదుపాయం, అలాగే మెడికల్గా కూడా అన్ని కూడా సదుపాయాలు ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి అన్నిటువంటి కార్యక్రమాన్ని కూడా సక్రమంగా జరుగుతాయని మేము ఆశిస్తున్నాం. అలాగే వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందుచేత భక్తులందరూ కూడా చక్కగా పాల్గొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు మరి మరి కోరుకుంటున్నాం.
అలాగే రేపు సాయంత్రం అగ్నిగుండం కాడ కూడా తోపులాట జరుగుతుంది. ఎప్పుడు కూడా సంవత్సరం సంవత్సరం తోపులాట ఆతృత మీద నేను తొక్కాలి నేను తొక్కాలని భక్తులు ఆవేదన పడుతున్నారు.
అంటే
అక్కడ మాత్రం అగ్నిగుండం కాడ ఎలాంటి చర్యలు తీసుకొని భక్తులకు ఇబ్బంది లేకుండా ఒక లైన్లోని ఒక కీ పద్ధతిలోని పంపిస్తారని 8వ మీటర్లు కూడా చర్యలు తీసుకోవాలని అవసరం.
అలాగే జరుగుతున్నది. దానికి గ్రామం పూర్తి బాధ్యత తీసుకొని జయభారత సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో యొక్క కార్యక్రమం అగ్నిగుండ మహోత్సవం జరుగుతున్నది. నేటికి 60 సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని గ్రామమే పరిరక్షిస్తూ ఈ యొక్క అగ్నిగుండ మహోత్సవాన్ని వాళ్లే కూడా చేస్తున్నారు. దానికి తగ్గ పోలీసు బందోబస్తు, అలాగే మన జీవీఎంసీ వారు, అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి కావాల్సిన క్యూ లైన్స్ అన్ని బందోబస్తు చేస్తూ చక్కగా సద్వినియోగంగా కార్యక్రమం నేటికి నడుస్తున్నది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇంతవరకు జరిగాయి. తోపులాట అంటే జనాలు వచ్చేటప్పుడు ఆటోమేటిక్ గా ఇబ్బంది ఉంటుంది. అంచేత ఏంటంటే భక్తులు యావన్ మంది కూడా సక్రమంగా పాల్గొని అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం, అలాగే అగ్నిగుండ మహోత్సవంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రగా మరి మరి కోరుకుంటున్నాం. జై నూకాలమ్మ.